అమెరికా కలలు, కలలతో వచ్చిన జీవితం ఇప్పుడు తెలియని భయపు మబ్బుల్లో చిక్కుకుంది. ప్రతి మెట్టు, ప్రతి శ్వాస ఒక కుటుంబం భవిష్యత్తును కప్పేస్తున్న ఆవేదన. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. డిసెంబర్ మొదటి వారంలో అమెరికా ప్రభుత్వం వలస నియంత్రణ చర్యలను గణనీయంగా కఠినతరం చేసింది. న్యూ ఓర్లీన్స్లో 2 నెలల్లో 5,000 మందిని అరెస్టులను లక్ష్యంగా పెట్టుకుని దాడులు కొనసాగుతూ ఉన్నాయి. ఇదే సమయంలో శరణార్థులు, వలసదారులు, గ్రీన్ కార్డు దరఖాస్తుదారులు ఉద్యోగ అనుమతి గడువు తగ్గించిన నేపథ్యంలో 19 దేశాల legal immigration కేసులు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. న్యూ ఓర్లీన్స్లో హోమ్లాండ్ సెక్యూరిటీ శాఖ విస్తృత వలస అమలు చర్యలను బుధవారం ప్రారంభించింది. తీవ్ర నేరాల కేసుల్లో విడుదలైనటువంటి వ్యక్తులను మళ్లీ కస్టడీలోకి తీసుకోవాలని మా ప్రధాన విధానం అని అధికారులు ముందుగా తెలిపారు. అయితే ప్రత్యక్ష దృశ్యాలని పరిశీలిస్తే వందలాది ఫెడరల్ బలగాలు నివాస కాలనీలు, వాణిజ్య విస్తరణలు మరియు పార్కింగ్ ప్రాంతాల్లో నిరంతరం గస్తీ చేస్తూ మరింత విస్తృత వర్గాలపై అరెస్టులు చేపడుతున్నట్లు స్థానిక వర్గాలు పేర్కొన్నాయి. 2 నెలల్లో 5,000 మందిని అదుపులోకి తీసుకోవాలి అనే లక్ష్యం ప్రకటించబడిన నేపథ్యంలో ఈ సంఖ్యకు ఆధారపడేటువంటి వాస్తవ పరిస్థితులు కనిపించడం లేదు. స్థానిక నేరాల రేటు తగ్గుతూ ఉన్నప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు సమంజసం కావు అని సిటీ కౌన్సిల్ అధ్యక్షుడు జేపీ మోరల్ వ్యాఖ్యానించారు. ఇదే సమయంలో కెన్నర్ పట్టణంలో ఈ చర్యలు వాణిజ్యం, కార్మికుల హాజరు, దైనందిన జీవనంలో స్పష్టమైన ప్రభావం చూపుతున్నాయని వ్యాపారులు తెలిపారు. న్యూ ఓర్లీన్స్ చర్యలకు ముందు చికాగో ప్రాంతంలో 2 నెలలుగా సాగిన ఇమిగ్రేషన్ డ్రైవ్లో వలస జనాభా ఎక్కువగా ఉన్నప్పటికీ అరెస్టులు తక్కువగానే నమోదయ్యాయి. అలాగే పట్టుబడ్డ వారిలో చాలామంది తీవ్రమైన నేరాలకు సంబంధం లేనివారే అని ఫెడరల్ రికార్డు కూడా సూచిస్తోంది. ఈ పరిస్థితుల్లో దేశంలోని కొన్ని ప్రాంతాలపై అదనపు దృష్టితో ఎన్ఫోర్స్మెంట్ వేగం పెంచాలి అని ఫెడరల్ నాయకత్వం ప్రకటించగా, ఇలాంటి చర్యలు స్థానిక సమూహాల భద్రత, హక్కులపై ప్రభావం చూపవచ్చని అధికారులు గుర్తు చేశారు.
ఫెడరల్ ప్రభుత్వం ఈ కఠిన చర్యలను భద్రతా అవసరాల దృష్ట్యా సమర్థిస్తూ ప్రజల రక్షణ మరియు దేశ భద్రత తమ ప్రధాన లక్ష్యంగా పేర్కొంది. ఈ చర్యలు ఏ వర్గాన్ని, రూపం లేదా వంశంపై ఆధారపడి లక్ష్యంగా తీసుకున్నవి కావని స్పష్టీకరించిన తరువాతే న్యూ ఓర్లన్స్లో తీవ్రమైన నేరాలకు సంబంధించిన కేసుల్లో అరెస్ట్ అయ్యి విడుదలైన వ్యక్తులను మళ్లీ అదుపులోకి తీసుకోవడమే ఈ కార్యాచరణ ఉద్దేశమని హోమ్లాండ్ సెక్యూరిటీ వివరించింది. రాష్ట్ర స్థాయిలో ఈ చర్యలకు మద్దతు లభించింది అని స్థానిక నివేదికలు వెల్లడించాయి. ఇదే సమయంలో ఉద్యోగ అనుమతుల గడువును తగ్గించడం మరియు 19 దేశాలకు చెందిన దరఖాస్తులను తాత్కాలికంగా నిలిపివేయడం వంటి USCIS నిర్ణయాలు వలస పరిశీలనను మరింత కఠినతరం చేయడానికేనని అధికారులు స్పష్టం చేశారు. ఒకవైపు 5,000 అరెస్టుల లక్ష్యంతో విస్తృత ఆపరేషన్లు కొనసాగుతూ ఉండగా, మరోవైపు భయంతో మూతపడుతున్న వ్యాపారాలు మరియు నిశ్శబ్దంగా మారిన కుటుంబాలు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో భద్రత పేరుతో మారుతున్న వలస విధానం హక్కులు మరియు పారదర్శకతపై ఏ విధమైన ప్రభావం చూపుతుంది అనే ప్రశ్న ప్రేక్షకులు ఎలా విశ్లేషిస్తున్నారు? మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం Sthira Pulse YouTube ఛానల్కు subscribe చేసుకోండి. Thanks for watching.